వినాయక నమస్తుభ్యం సతతం మోదకప్రియ. నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. వినాయకుడు అంటే విఘ్నాలను తొలగించేవాడని తొలి పూజ నాకే చేస్తారు. కానీ నా ప్రతిమల వలన ప్రకృతి కలుషితం అవుతుంది. నా పేరు మీద వ్యాపారం జరుగుతుంది. కానీ భక్తి ఎక్కడా కనపడలేదు. మూడవ రోజు ఏ పాడు నీళ్ళలోనో నన్ను పడేస్తారు. దానికి ఇంత ఆడంబరము అవసరమా? పండ్లు ఊడగొట్టుకోవడానికి ఏ రాయి అయితేనేమి అన్నట్టు ఆ పాడు కెమికల్తో బొమ్మలు ఎంత పెద్దవి చేసినా లాభమేమి? నేను చెప్పానా పెద్ద పెద్ద బొమ్మలు పెట్టమని? అవి ప్రతిమలే కానీ నేను కాదు కదా. మంచి బుద్ధి కలిగి ప్రతి ఇంటిలో చిన్న మట్టి వినాయకుడి బొమ్మ పెట్టుకోండి. మూడవ రోజు పారే నీళ్లలో కలపండి. నిజమైన భక్తులు తమ హృదయాలలో నా ప్రతిమను నిలుపుకుంటారు. కెమికల్స్తో కూడిన రంగులు చల్లుకోవడం, అజాగ్రత్తగా పటాకులు పేల్చడం మంచి పని కాదు. ఎంత పెద్ద బొమ్మ పెట్టాము అన్నది గొప్పతనం కాదు, సమాజానికి ఇబ్బంది కలగకుండా ఉండాలి. ఎవరైతే అరిషడ్వర్గాలను జయిస్తారో వారు నాకు ప్రియులు. మంచి బుద్ధి కలిగి ఎవరైతే నన్ను పూజిస్తారో వారికి నాలో స్థానం ఉంటుంది. మీరు పెట్టే తినుబండారాలు మావి చూపులే కానీ మేతలు మాత్రం మీవి.
ప్రకృతికి మీరు దాసులు, అతీతులు మాత్రము కాలేరు. ఆ ప్రకృతిని కాపాడితే మిమ్మల్ని ఆ ప్రకృతి రక్షిస్తుంది. వికటిస్తే ప్రళయమే. ఆ ప్రకృతిని మీరు కాపాడితే మిమ్మల్ని మమ్మల్ని పూజించినట్టే. ఎక్కడైతే స్త్రీలు గౌరవించబడతారో అక్కడ ప్రజలకు ఏ ఈతి బాధలు ఉండవు. నెలకు మూడు వర్షములు సమృద్ధిగా పాడి పంటలతో తొలతూగుతూ ఆ ప్రదేశం ఉంటుంది. ధర్మో రక్షిత రక్షిత. ధర్మాన్ని మనం కాపాడితే తిరిగి ఆ ధర్మమే మనల్ని రక్షిస్తుంది.